ఐంటి పేయిని బాబు ఐంటి కొని అనంత బాబు ఫుల్ సర్వక తెలుసు సత్తా అంటేనే ఐని మాత్రం మా మాత్ మాత్ చెయ్యద్దండి ఐని మీద ఆంద్ర సెట్ గా సెట్ పెడతారా నాయి పార్టీ ఐనేం పవర్ ట్రైన్ దానికి అనంత బాబు ఎందుకంటే ఐని మాకు రెంటెన్ బడ్జెట్ తీజ్ కలున తెల్ల సర్వక తెలుసు సత్తా అంటే తప్పండి దీని నుంచి అవరసి సెట్ గా సెట్ కొద్ది బాబు దయసేసి ಅದರಲ್ಲಿ ಸುಸಿನಿಮೈತೆ ಮಾಮೂಲಿ ಇಲ್ಲಗೇ ಸೊಂತ ಕನಪಡತಪ್ಪ ಮಾಮೂಲಿ ಅಂತ ಆ ಇಷ್ಟು ಎವರು ಎದುಕೊಂಡಂತೆ ನಷ್ಟ ಎಲ್ಲ ಅಕ್ಕೋ